SHAMEERPET పెద్ద చెరువులో ఎంపీ ఈటల రాజేందర్ పాల్గొని చేప పిల్లలను వదిలారు. 100% సబ్సిడీతో చేప పిల్లలను వదలడం జరుగుతుందని ఎంపీ అన్నారు. SHAMEERPET పెద్ద చెరువులో 7,20,000 చేప పిల్లలను వదలడం జరుగుతుందని MEDCHal జిల్లా మత్స్యశాఖ అధికారిని సుకీర్తి తెలిపారు. శనివారం SHAMEERPET చెరువులో 2,50,000 విడుదల చేశామన్నారు. మరో 2-3 రోజుల్లో మిగతావి తరువాత వదులుతానన్నారు. 3 రకాల చేపలు, బొచ్చలు, రవ్వులు, మెరిగెలను వదలడం జరిగిందన్నారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని మత్స్యకారుల అభివృద్ధి కోసం చెరువులో చేప పిల్లలను వదలడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మత్స్యశాఖ డిప్యూటీ డైరెక్టర్ హనుమంతరావు, జిల్లా మత్స్య అధికారి సుకీర్తి, జిల్లా మత్స్య పారిశ్రామిక అధ్యక్షుడు మన్నెరాజు, ఉపాధ్యక్షుడు మోహన్, కృష్ణ, డైరెక్టర్ వెంకటేష్, దేవేందర్, రాము, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మన SHAMEERPET చెరువులో
కొంచెం కిందికన్నా తన నోట్లో పెట్టుకుంటే
ఉచిత చేప పిల్లల కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి కార్యక్రమానికి మన పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ గారు రావడం జరిగింది. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము మంత్రులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేషన్ చైర్మన్లు కానీ ఎవ్వరు కూడా మరి జూబ్లీ హిల్స్ ఎన్నిక మీద ఉన్నటువంటి శ్రద్ధ మంత్రులకు కానీ చైర్మన్లకు కానీ మరి ఈరోజు మా మత్స్యకారులపై మనమందరం కూడా నిరాశ చెందినామని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నా. మరి ఇప్పటికైనా కూడా మాకు MEDChal జిల్లాలో మన పొల్యూటెడ్ ట్యాంక్స్ అన్ని డ్రై ట్యాంక్స్ అయినాయి. డ్రైనేజ్ వ్యవస్థ కలవకుండా కూడా మేము ఎంపీ గారికి కూడా మేము తెలియజేయడం జరిగింది. మా దగ్గర ఉన్నదే సీడు 35 lakhs.
మత్స్యశాఖ అధికారి, MEDChal మల్కాజ్గిరి జిల్లా. ఈరోజు ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఉచిత చేప పిల్లల పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఆనరబుల్ ఎంపీ గారు రావడం జరిగింది. SHAMEERPET పెద్ద చెరువు నుండి ప్రోగ్రామ్ని మనం నిర్వహించుకోవడం జరిగింది. అది ఈ చెరువుకి సంబంధించి 7,20,000 చేప పిల్లలు, 3 రకాలు, బొచ్చే, రవ్వ, మృగాల 3 రకాల చేప పిల్లలని వదలడం జరుగుతుంది. అయితే ఈ రోజు కార్యక్రమంలో భాగంగా దగ్గర దగ్గర 2,50,000 ఈరోజు మేము స్టాక్ చేసుకోవడం జరుగుతుంది. అండ్ బ్యాలెన్స్ కూడా మళ్ళీ ఒక రేపు ఎల్లుండిలో కూడా తీసుకొచ్చి స్టాక్ చేయడం జరుగుతుంది. అయితే ఈ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షుడు శ్రీ మన్నరాజు గారు, అలాగే డైరెక్టర్లు అందరూ వారి వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. Thank you.
Telangana రాష్ట్రానికి ఎక్కడ సముద్రం ఉండదు.
లోగో కనిపిస్తలే శ్యామ్.
కేవలం చెరువుల మీద, ప్రాజెక్టుల మీద ఆధారపడేటువంటి ఇన్లాండ్ ఫిషరీస్ మాత్రమే ఇక్కడ డెవలప్ అయ్యే ఆస్కారం ఉంది.
ఆగే మాట్లాడకు, మాట్లాడకన్నా. సారీ.
అదృష్టం కొద్దీ ఇక్కడున్నంత జల సంపద ప్రాజెక్టుల రూపంలో కావచ్చు, వాగుల రూపంలో కావచ్చు, చెరువుల రూపంలో కావచ్చు, ఇతరత్ర మత్స్య మనకి ఇక్కడ జల సంపద ఉంది.
కొంచెం కిందికి అన్న మొఖం కవర్ అన్న లోగోలు కొంచెం కింది.
జల సంపదకు తగ్గట్టుగా ఇక్కడ మత్స్యకారులు కూడా ఉన్నారు.
అన్న మాట్లాడక జర.
దాదాపు 40 లక్షల జనాభా ఉంది మత్స్యకారులు తెలంగాణ రాష్ట్రంలో. వాళ్ళందరూ కూడా ఇప్పటికీ చేపలు పెంచుకుని బతుకుతారు. ముదిరాజు రూపంలో కావచ్చు, తెలుగుల రూపంలో కావచ్చు, బంటల రూపంలో కావచ్చు, గంగపుత్రుల రూపంలో కావచ్చు, బుట్టల రూపంలో కావచ్చు, గూళ్ళ రూపంలో కావచ్చు, పేర్లు ఏమైనప్పటికీ కూడా ఈ లక్షల మంది మత్స్యకారులు గ్రామాలనే ఉండి చెరువులను నమ్ముకొని జీవిస్తూ ఉన్నారు. ఇవాళ తెలంగాణ వచ్చిన తర్వాత మత్స్యకారులకి కొన్ని వాళ్ళకు సైకిల్ మోటార్ల పంపిణీ, మార్కెటింగ్ కోసం ఆటోల పంపిణీ, ఐస్ ఫ్యాక్టరీల నిర్మాణం, ట్రాన్స్పోర్ట్ కోసం సపోర్టు, చెర్లల్లో వేసే చేప పిల్లలు కూడా సబ్సిడీ మనకు ఫ్రీగా.